నమస్తే friends, welcome back to my channel. నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోని tamota rice ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుందండి. మరి చాలా ఈజీ ప్రాసెస్, సింపుల్గా చేసుకోవచ్చు. బ్యాచిలర్స్ కాడ నుంచి వంట రాని వారు కూడా ఈజీగా చేసుకోవచ్చండి. మరి మనకి ఎప్పుడైనా సరే అన్నం కొంచెం ఎక్కువగా మిగిలిపోయినప్పుడు ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ చేసుకోవచ్చు. మనకి టిఫిన్ మాదిరిగా కూడా చేసుకొని తినడానికి వీలుగా ఉంటుంది. మరి ఈ విధంగా ప్రిపేర్ చేసుకుందాము. వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. నేను ఇక్కడ ఒక మీడియం సైజ్ టమాటా 3 తీసుకొని చిన్న ముక్కలు కట్ చేసి పెట్టాను. ఒక క్యారెట్ 4-5 బీన్స్ తీసుకొని కట్ చేసి పెట్టుకున్నాను ముక్కలు. మరి వెజిటేబుల్ ఇలా వేసుకుంటే బాగుంటాయి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. మీకు నచ్చిన వెజిటేబుల్ వేసుకోవచ్చండి దీనిలోని. మరి నేనైతే ఈ విధంగా ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకున్నాను. అది కొంచెం వేడైన తర్వాత మనం ఒక 4 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. నేను ఒక 4-5 స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. రైస్ ఎక్కువ ఉంది. మరి కొంచెం వేడైన తర్వాత మిగతా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. మరి ముందుగా అయితే ఒక గుప్పడన్ని పల్లీలు వేసాను. ఇవి కొంచెం వేయించుకుందాము. ఇవి కొంచెం వేయించుకుంటూ మిగతా ప్రాసెస్ చూద్దాము. మరి సింపుల్ రెసిపీ ఈజీగా చేసుకోవచ్చు ఎవరైనా. ఒక స్పూన్ అన్ని పోపు గింజలు వేసాను. అన్నీ కలిపినాయి ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు ఇవి దోరగా వేయించుకుందాము. అలా వేయించుకొని ఇప్పుడు ఉల్లిపాయ అయితే మీడియం సైజు ఉల్లిపాయ చిన్న ముక్కలు కట్ చేశాను. ఒక 2 పచ్చిమిర్చి కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టి వేసాను. ఈ విధంగా వేసుకోండి. ఈ పచ్చివాసన పోయేలా వేయించుకుందాము. అలా వేయించుకోవాలి. ఈజీగా చేసుకోవచ్చండి ఎవరైనా కూడా. మనకి టిఫిన్ ఏమన్నా మనం సడన్గా ఏదైనా లేనప్పుడు ఇలా చేసుకొని తినవచ్చు, లేదా అన్నం మిగిలిపోయినప్పుడు కూడా ఇలా చేసుకోవచ్చు. కరివేపాకు వేసాను కొంచెం. అలా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మనకి ఉల్లిపాయలు త్వరగా వేగిపోవాలంటే సాల్ట్ వేసుకుంటే త్వరగా వేగిపోతాయి. తగినంత సాల్ట్ మీ టేస్ట్కి తగినట్లు చూసి వేసుకోండి. మీరు రైస్ ఎంత చేసుకోగలరో దాన్ని బట్టి సాల్ట్ వేసుకోండి. నేనైతే ఒక స్పూన్ వేసాను నేను తీసుకున్న రైస్కి. ఈ విధంగా ఇప్పుడు మనం కట్ చేసి ఉంచిన క్యారెట్, బీన్స్ ముక్కలు కూడా వేసుకున్నాము. వీటిని వేసుకొని అలా ఉడికించేసుకుందాము. ఒక 60% వేగితే సరిపోతాయి మనకి క్యారెట్ కానీ బీన్స్ కానీ ఈ ఉల్లిపాయ కానీ. అలా వేయించుకోవాలి. ఒక స్పూన్ అంతా, చిన్న స్పూన్ అంతా పసుపు, ఒక చిన్న స్పూన్ అంతా అల్లం పేస్ట్ వేసాను. మీరు కావాలంటే బిర్యానీ మసాలాలు కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. ఈ విధంగా సింపుల్గా చేసుకుంటున్నాను నేను, మసాలాలు ఏమీ లేకుండా. ఇప్పుడు మనం కట్ చేసిన టమాటా కూడా వేసాను. ఇవి మొత్తం కూడా కుక్ అయిపోయే విధంగా ఉడికించుకోవాలి. మనం సాల్ట్ వేసాం కాబట్టి టమాటా త్వరగా ఉడికిపోతాయి. ఈ విధంగా ఉడికించేసుకోవాలి.
నేనైతే ఇప్పుడు మీడియం ఫ్లేమ్లోనే ఉంచాను. ఒక స్పూన్ అంతా చికెన్ మసాలా వేసాను నేను. చికెన్ మసాలా వేసుకుంటే బాగుంటుంది దీనిలోకి, ఈ విషయాన్ని గమనించండి. గరం మసాలా కంటే కూడా చికెన్ మసాలా వేస్తే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. కారమైనా ఏదైనా సరే మీ టేస్ట్కి తగినట్లు చూసి వేసుకోండి. నేనైతే తగినంత చూసి వేసుకుంటున్నాను, మా టేస్ట్కి తగినట్లు కారము మనం చేసుకునే పదార్థాన్ని బట్టి ఉంటుంది ఏదైనా వేసుకోవడము. అలా వేసుకోండి. చూడండి, ఈ విధంగా కారం వేసుకొని కలిపేసుకుంటున్నాను. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 2-3 నిమిషాలు అలా ఉడికించేద్దాము. మధ్యలో కలుపుతూ ఉండాలండి, అలా కలపకపోతే అడుగు పడుతుంది. మరి అల్లం పేస్ట్ కనుక వేసాం కదా, అడుగు పడుతుంది. అలా ఉడికించుకోవాలి. టమాటా కూడా సాఫ్ట్ అయిపోతుంది. ఇంకొంచెం ఉడికితే సరిపోతుంది మనకి టమాటా అయితే. 2 నిమిషాలు అలా ఉడికించేద్దాము. చూడండి, మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాము. అలా అడుగు పట్టకుండా కలుపుకోవాలి. ఉడికిపోయింది మనకి టమాటా అయితే. ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి. మీ వాళ్ళకి రుచి ఉంచండి. ఎలా ఉందో మాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. మరి మనకి ఇది ఉడికిపోయింది. మనం తీసుకున్న రైస్ ఏదైతే ఉందో ఆ రైస్ ఇందులో వేసేసుకుందాము. రైస్ వేసుకున్న తర్వాత కలుపుకుందాం అంతా కూడాను. నేను వేసిన తర్వాత కలిపి చూపిస్తానండి. వీడియో ఒక్కదాన్ని తీయడం వల్ల రెండు ఒకసారి చూపించలేకపోతున్నాను. చూడండి, వేసిన తర్వాత రైస్ ఈ విధంగా కలుపుకుంటున్నాను. అలా కలిపేసుకోవాలి రైస్ అంతా కూడా. మనం వేసిన పోపు ఏదైతే ఉందో ఈ అన్నం పట్టే విధంగా కలుపుకోవాలి. మొత్తం ఈ విధంగా కలిపానండి. చాలా అంటే ఇది కొంచెం కలర్గా కనపడుతుంది, కాకపోతే దీంట్లో కొంచెం లైట్గా కనపడుతుంది. మరి లాస్ట్లో నిమ్మకాయ కూడా వేసాను. ఒక నిమ్మకాయ తీసుకొని నిమ్మకాయ పిండుకున్నాను. మీకు నచ్చితే నిమ్మకాయ వేసుకోండి, లేదు అంటే స్కిప్ చేయండి. కొంచెం కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. కొత్తిమీర కూడా వేసుకున్న తర్వాత మరొకసారి కలుపుకుందాము. చాలా అంటే చాలా రుచిగా వచ్చిందండి ఇదైతే, ఈ టమాటా రైస్ అయితే. మరి ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే మనకు చాలా తృప్తిగా కూడా భోంచేయగలుగుతాము. చూడండి, ఈ విధంగా రైస్ రెడీ చేశాను, టమాటా రైస్. ప్రతి ఒక్కరు మిస్ అవ్వకుండా చూడండి. చూస్తేనే మాకు వీడియో ఎలా చేసింది అర్థమవుతుంది. మరి ఈ విధంగా ట్రై చేయండి మీరు కూడా. మనకేమీ టిఫిన్ లేనప్పుడు ఇలా చేసుకొని తినొచ్చు, లేదా అన్నం మిగిలిపోయినప్పుడు కూడా చేసుకొని తినొచ్చు. బ్యాచిలర్స్ అయినా ఈజీగా చేసుకునే రెసిపీ అండి ఇది. మనకి ఎంత కలర్ఫుల్గా చూడండి, ఎంత చక్కగా వచ్చింది. చాలా అంటే చాలా బాగా వచ్చింది. చూస్తేనే నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి, అంత కలర్ఫుల్గా అంత బాగా వచ్చిందనమాట. చెప్పడం కాదు కానీ చాలా రుచిగా వచ్చిందండి టమాటా రైస్ అయితే.
ఈ వీడియో నచ్చింది అనుకుంటే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట కొట్టడం మర్చిపోండి. Thank you.
Hi అండి, నమస్తే. నేను మీ gold star movie artist Durga's kitchen అండి. యూట్యూబ్ ఛానల్ నేను చూశాను, మీరు యూట్యూబ్ ఛానల్ చూడండి. ఎందుకంటే మంచి మంచి పిండి వంటలు, మంచి మంచి పలహారాలు, అన్ని రకాలు అప్పటికప్పుడు మనకి ఐడియా లేకపోయినా ఆ యూట్యూబ్ ఛానల్ చూస్తే మనకి తక్కువని ఒక ఐడియా వస్తుంది. అదే దుర్గాస్ కిచెన్ అనమాట. నేను కూడా చూశాను, అలాగే మా మిస్సెస్ చూసింది. మీరు కూడా చూడండి. ఓకే, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ అంటే చూడండి, తక్కువ నొక్కండి. ఓకేనా, మర్చిపోకండి. దుర్గాస్ కిచెన్ మీ గోల్డ్ స్టార్.